హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. This is Abdul Salam, మీరు చూస్తున్నారు Mister S M S Officials. Welcome to my channel. Guys, last time ఒక వీడియో పెట్టా కదా, చదువుకున్న మూర్ఖులతో గొడవ అని చెప్పేసి. ఆ వీడియో చాలా వైరల్ అయితే అయిపోయింది. అందుకు గాను చాలామంది సపోర్టివ్గా కామెంట్ చేస్తున్నారు, కొందరైతే నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. నేను వీడియో అంత క్లియర్గా అయితే పెట్టినా అయినా కూడా నెగిటివ్ కామెంట్స్ ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఏదైతే అదైందని చెప్పేసి ఇంకా క్లారిటీగా చెప్పాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైతే నెగిటివ్గా కామెంట్ చేశారో వాళ్ళు ఈ వీడియో ఒక్కసారి ఫస్ట్ ఫస్ట్ అయితే చూడండి, మీకే ఇంకా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. మ్యాటర్ ఏంటంటే గైస్, రైడ్ వచ్చింది కదా, రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా. వెంటనే లొకేషన్కి వెళ్ళి మేడంకి అయితే కాల్ చేసిన. మేడం నేను లొకేషన్లో ఉన్నాను. సో ఆమె ఏం చెప్పారు తెలుసా నాకు, భయ్యా అక్కడే వెయిట్ చేయండి, పార్సల్ తీసుకుని కిందకు వస్తారు. సరే అని చెప్పి ఐదు నిమిషాలు వెయిట్ చేసిన, రాలేదు. ఆ ఐదు నిమిషాలు కాదని మళ్ళీ పది నిమిషాలు అయితే వెయిట్ చేసిన, మొత్తం పదహైదు నిమిషాలు వెయిట్ చేసిన అక్కడ, అయినా కూడా ఎవరు రాలేదు. మళ్ళీ కాల్ చేసిన, మేడం ఇప్పటిదాకా ఎవరు రాలేదు. ఆమె ఏం చెప్పారు తెలుసా నాకు, భయ్యా ఆల్రెడీ ఒక పర్సన్ పార్సల్ తీసుకుని వెయిట్ చేస్తున్నారు మేడం, ఇక్కడైతే ఎవరు లేరు. సో ఆమె నన్ను ఏం అడిగారు, ఏ అపార్ట్మెంట్ దగ్గర ఉన్నారు? నేను అపార్ట్మెంట్ నేమ్ అయితే చెప్పేశాను. భయ్యా ఆ అపార్ట్మెంట్ కాదని చెప్పి వేరే అపార్ట్మెంట్ నేమ్ అయితే నాకు చెప్పారు. మేడం అది ఎక్కడ ఉందంటే అక్కడే చుట్టుపక్కల ఉంటే చూడండి, కొంచెం చూడండి అని చెప్తే నేను నేను ఎక్కడైతే ఉన్నానో దాని చుట్టుపక్కల ఒక రౌండ్ అయితే వేసి వచ్చాను. నాకు ఎక్కడ అపార్ట్మెంట్ అయితే కనిపించలేదు. ఆమె మళ్ళీ ఏం చెప్పారంటే, భయ్యా ప్లీజ్ వాళ్ళు కింద ఉన్నారు, ఒకసారి మ్యాప్లో చూడండి అని చెప్పారు. మ్యాప్లో చూస్తే అక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే చూపించింది నాకు. మేడం ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంది మేడం అని చెప్తే ఆమె ఏం చెప్పిందంటే, భయ్యా అక్కడికి వెళ్ళండి, అక్కడ పార్సల్ తీసుకొని ఒక పర్సన్ రెడీగా అయితే ఉన్నారు, వెళ్ళి తీసుకురండి అని చెప్పారు. సరే అని చెప్పేసి ఆల్రెడీ ఇక్కడ పదిహేను నిమిషాలు వెయిట్ చేసినా కదా నేను నేను ఇక్కడ అనుకొని క్యాన్సిల్ చేసుకున్నా కూడా నాకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే వస్తుంది. కాకపోతే నేనేమనుకున్నా అంటే ఇప్పటిదాకా వెయిట్ చేసిన ఈ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎందుకు, అక్కడికి వెళ్ళి పార్సల్ తీసుకోమని అనుకోండి ఫుల్ పేమెంట్ వస్తుందని చెప్పేసి ఆ సరే మేడం అని చెప్పి అక్కడికి వెళ్ళినా. అక్కడికి వెళ్తే అక్కడ ఎవరు లేరు. మళ్ళీ ఆమె కాల్ చేసి, లేదు భయ్యా వాళ్ళు పైకి వెళ్ళిపోయినారంట, మీరు పైకి వెళ్ళి తీసుకోండి అని చెప్పారు. నేను చెప్పిన, మేడం మీరు రోడ్ సైడ్ పికప్ అని పెట్టారు, నేను పైకి వెళ్ళను అని చెప్పిన. మళ్ళీ ఏమన్నారు ఆమె, సరే భయ్యా అక్కడ వెయిట్ చేయండి వస్తారని చెప్పారు మళ్ళీ. సో అక్కడ కూడా నేను పది నిమిషాల కంటే పైన ఆగిన అనమాట. ఇక్కడ పదహైదు నిమిషాలు ప్లస్ అక్కడ పది నిమిషాలు. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడే అంటే నేను లొకేషన్లో అర్ధ గంట ఆగినా కూడా నాకు ఊబర్ నుంచి వెయిటింగ్ ఛార్జెస్ అయితే వస్తాయి. నేను లొకేషన్ దాటిపోయినా కాబట్టి ఆ టైమర్ అక్కడికే ఆఫ్ అయిపోయింది, అక్కడ నాకు ఎటువంటి ఛార్జెస్ అయితే రావు. నేనేమనుకున్నా జస్ట్ వెళ్ళి పార్సల్ తీసుకురావడం అని చెప్పేసి నేను అక్కడ దాకా వెళ్ళినా. కాకపోతే అక్కడ వెళ్ళిన తర్వాత కూడా వెయిట్ చేయించారు. ఓకేనా, ఇక్కడ దాకా గుర్తుపెట్టుకోండి. తర్వాత పార్సల్ తీసుకుని అక్కడ నుంచి బయలుదేరితే మేడం మళ్ళీ కాల్ చేశారు, ఏమండి పార్సల్ తీసుకున్నారా అంటే, ఆ మేడం తీసుకున్నాను, ఇక్కడ నుంచి ట్వంటీ ఎయిట్ మినిట్స్ చూపిస్తుంది వస్తున్నా అంటే, ఆ సరే తొందరగా రామని చెప్పారు. ఫాస్ట్ ఫాస్ట్గా నేను లొకేషన్కి అయితే వెళ్ళిపోయినాను. అక్కడికి వెళ్ళి కాల్ చేసిన, మేడం లొకేషన్లో ఉన్నా. ఆమె ఏం చెప్పారు, సరే భయ్య ఒక ఆంటీకి అమౌంట్ ఇచ్చి పంపిస్తున్నాను చూడండి, ఆ అమౌంట్ తీసుకొని పార్సల్ ఇచ్చి పంపించండి అని చెప్పారు. మళ్ళీ ఆమెనే భయ్య ఎంత అయింది అని అడిగారు. మేడం ఇంత అమౌంట్ అయింది, దానికి ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అని చెప్పిన. ఎందుకు అన్నారు. మేడం అక్కడ ఎక్కువ వెళ్ళినా ప్లస్ అక్కడ వెయిట్ చేసినా కదా మేడం అని చెప్పిన. చెప్తే ఎవరు వెయిట్ చేయమన్నారు, నేనేం చెప్పలేదు మీకు అని చెప్పారు. మేడం మీరు జస్ట్ పార్సల్ తీసుకురామని చెప్పారు, కాకపోతే అక్కడ ఎవరు లేరు కాబట్టి వాళ్ళ కోసం వెయిట్ చేసిన, అందుకు గాను ట్వంటీ రూపీస్ ఎక్కువ అడుగుతున్నా మేడం అని చెప్పిన.
ఇంకా మేము మాట్లాడుతున్నాం, మాది ఇంకా కంక్లూజన్ కూడా రాలేదు. అప్పుడు హీరో అయితే ఎంట్రీ ఇచ్చాడనమాట. ఆ భయ ఏంది చెప్పు అంటే, అన్న ఇట్లా ఇట్లా జరిగింది, ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా. ఎందుకు ఇస్తారు భయ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా, యాప్లో ఎంత చూపిస్తే అంత తీసుకో అని చెప్పారు. అన్న యాప్లో ఎంత చూపిస్తే అంత అంటే, నేను మీరు లొకేషన్ కరెక్ట్ పెట్టలేరు కదన్న, నేను కూడా ఎక్స్ట్రా వెళ్ళి ప్లస్ అక్కడ వెయిట్ చేసి తీసుకొచ్చిన అంటే, భయ్యా కిందకి ఆమె వచ్చారు, అమౌంట్ తీసుకుని పార్సల్ ఇస్తే బాగుంటుంది, నేను వచ్చా అనుకో మూతి పగులుతుంది జాగ్రత్త అని చెప్పాడు. చెప్పగానే నేను మంచిగా బండి తిప్పుకొని అక్కడి నుంచి, అప్పటికే ఆంటీ అయితే నా దగ్గరకు వచ్చారు డబ్బులు తీసుకొని. ఆంటీకి అయితే చెప్పిన, ఆంటీ పార్సల్ అయితే డెలివరీ చేయను, పైన వెళ్ళి చెప్పండి అని చెప్పేసి అక్కడి నుంచి బండి తిప్పుకొని పక్కకైతే వచ్చేసిన. వచ్చేసిన తర్వాత తెలుసు కదా మొత్తం ఇంకా కాల్ రికార్డింగ్ మీకు తెలుసు కదా, ఇదంతా జరిగిందనమాట. జరిగిన తర్వాత కూడా నేను ఏమన్నా, మేడం జరిగిందైతే జరిగిపోయింది, దాకా ఎవరైతే వచ్చారో ఆమెకే డబ్బులు ఇచ్చి పంపించండి, నేను పార్సల్ ఇస్తాను అని చెప్పిన. ఆమె ఏమన్నారు, ఇప్పుడు ఆమె రాదు, నేను ఒక్కదాన్నే వచ్చినా రండి, మిమ్మల్ని ఎవరు ఏమన్నారు, పార్సల్ ఇచ్చి డబ్బులు తీసుకెళ్ళండి అని చెప్పారు. చెప్తే నేను ఆల్రెడీ ఆమెకు చెప్పిన, మేడం మీతో గొడవ పడడం నాకు ఇష్టం లేదు, నాకు ఫస్ట్కే అర్నింగ్స్ తక్కువ ఉన్నాయి, నాకు పోయేది ఉందని చెప్పి క్లియర్గా చెప్పే పోయినా అక్కడి నుంచి. పోయిన తర్వాత కూడా ఆమె గ్యాంగ్ని వేసుకొచ్చారన్నమాట కిందికి. అంటే గ్యాంగ్ అని జస్ట్ క్యాజువల్ అంటున్నా, వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చారో నాకైతే తెలియదు, కానీ అక్కడ చూశారు కదా మీరు వీడియోలో మొత్తం అయితే ఆగి ఉన్నారు. సరే అని చెప్పేసి డైరెక్ట్గా వెళ్ళిన. అప్పుడు చెప్పిన నేను, దీంట్లో కూడా రికార్డ్ అవుతుంది, ప్లస్ నా ఫోన్లో కూడా రికార్డ్ ఉందని చెప్పి క్లియర్గా చెప్పిన. అప్పుడు కూడా వాళ్ళు ఏమనలేదు నన్ను. పార్సల్ అయితే ఇచ్చేసా కదా, డబ్బులు కూడా తీసుకున్నా. అక్కడి నుంచి రిటర్న్ వచ్చి డెలివరీ అయితే కొట్టిన. డెలివరీ కొడితే నాకు అక్కడ పిన్ అడిగింది. అరే దీనమ్మ ఎంత పని అయింది కదరా అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిన. మేడం ఓటీపీ చెప్పండి అని చెప్పిన. ఇప్పుడు జస్ట్ ఒకసారి ఆలోచించండి, ఆమె ఓటీపీ చెప్పి ఉంటే నాకు ఇదంతా రచ్చ నాకు అవసరమా, ఇదంతా గొడవ నాకు అవసరమా, ఇట్లా వీడియో తీయడం నాకు అవసరమా, అసలు నాకు ఏమీ అవసరం లేదు. జస్ట్ ఓటీపీ చెప్పింటే కూడా ఓటీపీ ఎంటర్ చేసుకొని నా సావు నేను చేస్తుండే, ఆమె పనేదో ఆమె చేసుకుంటుండే. ఇంకా చూశారు కదా మీరు, అతను ఫోన్ చేతిలోంచి లాక్కోవడం, లాక్కున్నాక ఆమె ఏం చేసిందో చూశారు కదా, నవ్వుకుంటూ పైకి వెళ్ళిపోతుంది. ఇంకా నేనేం చెప్పాలి చెప్పండి ఆ మాటకి. అతని మధ్యలో నాకు ఒక మాట అయితే అడిగాడు అనమాట. సో అర్ధగంట ఆగిన తర్వాత ఎందుకు ఇస్తాను అని చెప్పేసి. నేను ఎందుకు చెప్పిన ఆ మాట అంటే, నన్ను అక్కడ అర్ధగంట పైన ఆపారు కదా, సో నేను కూడా ఇక్కడ వచ్చినాక అర్ధగంట ఆగిన తర్వాత ఇస్తా, మీరు తీసుకుంటారా అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే అడిగినా అనమాట అతను. అందుకోసం ఆ మాట అయితే చెప్పాడు. సో అటు తిరిగి ఇటు తిరిగి ఓటీపీ అయితే చెప్పలేదు నాకు. ఇంకా నేనే అక్కడి నుంచి కాముగా వచ్చి బైక్ మీద కూర్చొని ఊబర్ కస్టమర్ కేర్కి రీచ్ అవుదామని చెప్పేసి మెసేజ్ చేసిన, తర్వాత కాల్ చేసిన, ఏది రెస్పాన్స్ రాలే నాకు. ఇంకా ఫైనల్గా చేసేది ఏమీ లేక ఆమెకు కాల్ అయితే చేసిన. ఒకవేళ ఆమె కాల్ లిఫ్ట్ చేసి అప్పుడు ఓటీపీ చెప్పకపోయి ఉంటే నేను డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళేవాడిని. కాకపోతే ఆమె ఓటీపీ అయితే చెప్పారనమాట. ఓటీపీ చెప్పి నీతులు అంటే భయ మీరు చేసింది తప్పు అది ఇది అని చెప్పడానికి వచ్చారు నాకు. మేడం నాకు నీతులు చెప్పకండి, నేను చేసింది ఏంటో నాకు తెలుసు, మీరు ఓటీపీ చెప్పండి చాలని చెప్పేసి ఓటీపీ ఎంటర్ చేసుకొని అక్కడి నుంచి అయితే పక్కకు వచ్చేసిన. ఇప్పుడు చెప్పండి గైస్, అసలు తప్పు ఎవరిది ఒక్కసారి ఆలోచించండి. జస్ట్ ఓటీపీ చెప్పుంటే ఇదంతా నాకు అవసరమా? అసలు నేను అడిగే విషయం ఏంటంటే, నేనున్న కస్టమర్ ఉన్నారు, ఏదో ట్వంటీ కాకపోతే పది, పది కాకుంటే ఫ్రీగా ఇచ్చేసేవాడిని. ఎంత అమౌంట్ ఉంటే అంతకి ఇచ్చేసేవాడిని నేను. ఎందుకంటే ఇలాంటి కస్టమర్లు డైలీ తగులుతారు మాకు, బుక్ చేసుకోనికి రానోళ్ళు. వీళ్ళు చదివినా కూడా వీళ్ళకి బుక్ చేసుకోవడం రాదనమాట. లొకేషన్ ఎట్లా పెట్టాలో కూడా తెలియదు అనమాట. మేము కూడా బుక్ చేస్తాం, జొమాటో బుక్ చేసుకుంటాము, ఊరికి వెళ్ళేటప్పుడు అక్కడిక్కడ పోయేటప్పుడు ర్యాపిడో బుక్ చేసుకుంటాం. డైరెక్ట్ ఎక్కడుంటే అక్కడికి వస్తాడు మాకు. మేము కాలెత్తి కూడా బండి మీద కూర్చోవచ్చు, అట్లా వచ్చి అతడు బండి అట్లా బుక్ చేసుకుంటాం మేము. కానీ వీళ్ళు ఇంకా మనం ఏం చెప్పలేం కదా, వీళ్ళు ఎంత చదివినారో ఎట్లా చదివినారో. నేను కస్టమర్ మాట్లాడుతున్నప్పుడు అసలు అతను ఎవరు నాతో మాట్లాడడానికి? నేను అనుకుంటే అతనికంటే డబల్ నేను తిట్టొచ్చు, ఏ అతనికంటే దారుణంగా బండబుతులు నేను తిట్టొచ్చు. అసలు నువ్వు ఎవడ్రా బాయ్ కూడా నేను డైరెక్ట్గా అనొచ్చు అతన్ని. కాకపోతే అతన్ని మధ్యలో వచ్చి ఇదంతా చేసినాడు, అయినా కూడా ఆమె అతన్ని ఆపలేదు. అది ఫస్ట్ తప్పు అనమాట. సో ఇదంతా చేసిన తర్వాత నేను మాట్లాడకూడదు అంటే ఎట్లా మాట్లాడినా చెప్పండి. అతనికంటే నేను డబల్ మాట్లాడగలను, కాకపోతే ఆమెకు రెస్పెక్ట్ ఇచ్చి వచ్చిన. కాకపోతే ఆమె మళ్ళీ నా మీదే కంప్లైంట్ ఇచ్చిందంట ఊబర్కి, వీళ్ళు ఇట్లా చేశారు కస్టమర్ అని చెప్పేసి. సో ఊబర్ వాళ్ళు నన్ను చేసుకున్నారు అప్పుడు. అది కోపం మీదనే నేను వీడియో మంచిగా తీసి పెట్టినా అనమాట, నిజమేంటని చెప్పేసి. ఇదిగా జరిగిన కథ. ఇప్పుడు మీరే చెప్పండి, తప్పు ఎవరిదంటారు, అసలు ఏం చేయాల్సిందంటారు? ఇప్పుడు నేను ఓటీపీ అడిగినప్పుడు చెప్పకపోతే నేను ఏం చేయాలి మీరే చెప్పండి. ఇప్పటిదాకా బ్యాడ్ కామెంట్స్ చేశారు కదా కింద, ఇప్పుడు మీరే చెప్పండి. తప్పు నాదే అంటే ఇంకా నేను ఏం చెప్పాను మీకు, ఇంకా నేను ఏం చేయాలో అది చేసేస్తా, ఓకేనా? ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, గుడ్ బాయ్. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అయితే నా దగ్గర అవైలబుల్ అయితే ఉంది. ఇప్పుడు ప్రూఫ్ చూపించి చాలా టైం తీసుకునే కంటే కూడా జస్ట్ క్యాజువల్గా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చెప్పేసి అనమాట. ఇది గైస్ జరిగింది. Waiting for your valuable comment. Okay guys.